నమస్తే అండి. ఇదిగోండి పైనుంచి పండుమిర్చి కోసుకొచ్చాం కదా, చూడండి ఎన్ని వచ్చినాయో. ఇన్ని పండుమిర్చి వచ్చినాయి. హాఫ్ కిలో పైన ఉంటుంది, ఈజీగా హాఫ్ కిలో పైనే ఉంటాయి. ఇదిగోండి పండుమిర్చి గోంగూర పడటానికి గోంగూర నేను మార్కెట్ నుంచి తెచ్చి ఇరవై రూపాయలకి నాకు పది కట్టలు ఇచ్చారు. యాభై రూపాయలు గోంగూర తీసుకున్నా. గోంగూర కడిగేసి మన నీళ్ళల్లో రెండుసార్లు కడిగి బుట్టకేసి నేను చీర మీద రాత్రి ఆరబెట్టేసుకున్నానండి. ఈ పండుమిర్చి చింతపండు అంతా ఏరుకుని ఇంకా రెడీ చేసుకుంటాను పండుమిర్చి గోంగూర పచ్చడి అన్ సీజన్లో. పండుమిరపకాయలు మన మిద్ది మీద కాసినాయి కాబట్టి ఇలా వేస్ట్ చేయకుండా ఇలా చేస్తున్నా. ఏమండి, అరకిలో గోంగూర శుభ్రంగా కడిగి క్లాత్ మీద వేసి ఆరబెట్టా. తడి లేకుండా పొడిగా ఉండాలి గోంగూర. కొలిసాము, వెయిట్ చూసుకున్నాము, అరకిలో ఉంది. కొంచెము వేరుశనగ నూనె వేసి ఏం చేస్తున్నా మీకు సింపుల్గా చెప్పేస్తాను. మిద్దె తోటలో ఎవరి దగ్గరన్నా గోంగూర పండు మిర్చి ఉందనుకోండి, ఇట్లా చేసేసుకుందరు. కానీ ఇది తేజ మిర్చి, కొంచెం కారం ఉందని చెప్పి ఇది కూడా అరకిలో, ఇది అరకిలో, ఇది అరకిలో, ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నా. ఇప్పుడు వీటిని ఏం చేస్తానంటే పండుమిర్చి చక్కగా తుడిసేసుకున్నాం. పండుమిర్చి చింతపండు ఉప్పు కలిపేసి ఒక డబ్బాలో పెట్టేస్తాను. ఇది కూడా ఉప్పేసి వేయించి పక్కన పెట్టేస్తా ఈరోజు. రేపు మార్నింగ్ మొత్తం ప్రాసెస్ అంతా మీకు చెప్తా. ఇది ఉప్పేసి మిక్సీ కొట్టేసి ఒక డబ్బాలో పెట్టేస్తా, అంతేనండి. సింపుల్గా చెప్పేశాను. ఈలోపు అన్నీ ఏం చేసుకుంటా నేను. పండుమిర్చి ఇట్లా కచ్చాపచ్చిగా మిక్సీలో వేసుకుందాం. వేసుకుని ఉప్పు చింతపండు పెట్టేసుకుంటే రేపొద్దునికి నీరు మంచిగా వచ్చి చక్కగా మెత్తగా అవుతుంది చింతపండు. ఇలా గోంగూర మొత్తం ఏం చేసుకుంటున్నా. మీకు సింపుల్గా పండుమిర్చిను గోంగూర పచ్చడి చూపిస్తానన్నాను కదా. మనం పండుమిర్చిని కచ్చాపచ్చాగా దంచి దాంట్లో కొంచెం ఉప్పేసి చింతపండు పెట్టి ఒక రోజల్లా ఉంచేసాను. కొంచెం నూనె వేసి గోంగూర వేయించి పెట్టుకున్నాను. వెల్లుల్లిపాయలు మెంతులు ఏం చేసుకోవాలి, ఇంకా యాంచలేదు. పింక్ సాల్ట్, నూనె తిరుగుమాతకి, ఇవన్నీ నేను మిక్సీలో వేసి రుబ్బి తిరుగుమాత వేసే ముందు మీకు చూపిస్తానే. సింపుల్గా అయిపోతుంది అంతే. ఇదిగోండి మెంతులు వేయించుకుంటున్నాను. పొయ్యి మీద పెట్టి సిమ్లో పెట్టి మెంతులు మంచి సువాసన వచ్చే వరకు వేయించుకుని పొడి చేసుకుని అప్పుడు పండుమిర్చి చింతపండు అన్నీ కలిపి మిక్సీ చేస్తాం మెత్తగా. రోట్లో కూడా రుబ్బొచ్చు, కానీ నేను మిక్సీ చేసేసుకుంటున్నా.
మొత్తం రుబ్బేశానండి. పండు మిరపకాయ మటుకి కారం తేజ కదా, కారం ఎక్కువ ఉంటుంది, అందుకని ఇది ఇది పక్కన పెట్టుకున్నాను. ఇంకో పచ్చడిలో చేసుకోవచ్చు, ఇంకో ఏదైనా వెరైటీ పచ్చడి చేద్దాం. ఇదిగోండి ఇదిగోండి మెత్తగా రుబ్బేశాను. తిరగమాత వేయాలి. మీకు ఉప్పు చెప్పలేదు అనుకోమాకండి, ఉప్పు మనకి రుచికి సరిపడా. తేజ మిర్చి కాబట్టి కారం ఎక్కువ ఉంది తేజ మిర్చిలో, అందుకని గోంగూర అరకిలో తీసుకున్న తేజ మిర్చి మనకి తూకం చూస్తే అరకిలో వచ్చినాయి. రెండు వందల గ్రాములు చింతపండు తీసుకున్న ఈ గ్లాస్తో కరెక్ట్గా ముప్పావు గ్లాసు ఉప్పు తీసుకుని మన పండుమిర్చి చింతపండులో కొంచెం కొంచెం ఉప్పేసి మిక్సీ వేసి కొంచెం కొంచెం ఉప్పేసి కలిపి, చింతపండు ఏంటంటే కొంచెం గట్టిగా ఉంది, అందుకని నానటానికి ఒక రోజు పట్టింది. చింతపండు ఉప్పు వేసి డబ్బాలో పెట్టేసి పక్కన పెట్టాను. నూనె వేసి గోంగూర వేగినాక లేయర్ లేయర్గా ఉప్పేసి పక్కన పెడితే మెత్తగా అవుతుంది. ఒక రోజు ఉంచినాక నేను మరుసటి రోజున మొత్తం ఈరోజు రుబ్బాను. ఉప్పు ఎంత వేసానంటే ఈరోజు సగం గ్లాసు, అంటే ఈ గ్లాస్తో గ్లాసుకి కొంచెం గ్లాసు మోవు పట్టింది నాకు ఉప్పు. ఇదేంటంటే పింక్ సాల్ట్. నేను పచ్చళ్ళలో కూడా పింక్ సాల్ట్ వాడుతున్నా, ఎందుకంటే బీపీ మంచిగా ఉంటుంది అందరూ చెప్తున్నారు. మనం కల్లుప్పు తీసుకున్నాం అనుకోండి, ఈ గ్లాస్తో ఒకటిన్నర గ్లాసు దాకా కల్లుప్పు పడుతుంది. మీరు ఉప్పు మట్టికి రుచి చూసుకుని వేసుకోండి. పండు మిరపకాయలు కూడా అరకిలో వేసాము అంటే సీజన్ బట్టి మనకి అన్ సీజన్లో పండు మిరపకాయలు, సీజన్లో ఏంటంటే నీరు ఎక్కువ ఉంటుంది. ఫిబ్రవరి మన డిసెంబర్ జనవరి నుంచి వచ్చేస్తాయి హైదరాబాద్లో. తిరగమాత వేసుకుని మీకు అన్నంలో టేస్ట్ చూపిస్తా. మొత్తానికి మన మిద్దె తోటలో పండిన పండు మిర్చితో రకరకాల పచ్చళ్ళు పట్టుకుంటున్నాం.
నువ్వుల నూనెతో తిరగమాత వేసానండి. మనం ఫస్ట్ నూనె కాగినాక మెంతులు, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి అండి. హాఫ్ కిలో నువ్వుల నూనెతో తిరగమాత వేసాను.
ఏమండి గోంగూర పండు మిరపకాయ పచ్చడి రుబ్బేసాను, మీకు చూపించాను కదా, రుబ్బి రెడీగా పెట్టుకున్నాను. ఇదిగోండి ఎంత పండు మిరపకాయ తొక్కు మిగిలింది నాకు. ఇది వేరే ఇంకొక వెరైటీతో చేద్దాం, ఇది ఏంటనేది తర్వాత చేసినప్పుడు చూపిస్తాను. ఇదిగోండి గోంగూర అరకిలో గోంగూర అయింది, అరకిలో పండు మిరపకాయ, రెండు వందల గ్రాములు చింతపండు పెట్టాము, వెల్లుల్లిపాయి, మెంతి మెంతులు ఏం చేసి రుబ్బాము. చిన్న గ్లాస్తో మన పింక్ సాల్ట్ ఈ గ్లాస్తో గ్లాసుకి కొంచెం గ్లాసు మోవు పట్టింది నాకు ఉప్పు. ఇదిగోండి అరకిలో ఈ మన ఎస్ఎస్ బ్రాండ్ ఉదయం నువ్వుల నూనె దొరకలేదు నాకు, ఎస్ఎస్ బ్రాండ్ నువ్వుల నూనెతో నేను తిరగమాత వేసుకున్నా నువ్వుల నూనె. ఇప్పుడు ఈ తిరగమాతలోకి ఈ పచ్చడి అంతా కలిపేస్తున్నా. ఏమండి ప్లాస్టిక్ వాడమాకండి అంటున్నారు, ఈ ఏమో స్టీల్ వాటిల్లో పెడితే పచ్చడి స్టీల్ మనకి బెజ్జాలు పడిపోతాయి.
మనం మంచి కంటైనర్స్లో వాడుకోవచ్చు. ఇది టప్పర్వేర్ అండి, నేను టప్పర్వేర్లో పెడుతున్నాను. నేను మొన్న వంకాయ పచ్చడి పట్టినప్పుడు ఒకళ్ళు కామెంట్ రాశారు నాకు. కొంచెం పసుపు వేసుకోవాలి. నేను కొంచెం పసుపు వేస్తాను, మర్చిపోయాను పసుపు వేస్తాను. కొంచెం పసుపు వేస్తాను, కొంచెం పసుపు వేసుకుందామండి, ఎక్కువ అక్కర్లేదు కొంచెం. ఇదంతా బాగా కలిపేసుకుందాం. వంకాయ పచ్చడిలో నూనె ఎక్కువ వేయాలంటే తిరగమాతకాన్ని అడిగారు అన్నారు. నేనేంటంటే ఫ్లైట్లో మనం పంపించేటప్పుడు ప్యాకెట్లకి అది నూనె ఎక్కువ లేకపోతే వాళ్ళు అక్కడ అన్నీ దొరుకుతాయి మన అవన్నీ, అక్కడ అప్పటికప్పుడు వేసుకుంటే బాగుంటుంది తిరగమాత అని నేను అట్లా కొంచెం నూనె తక్కువ వేసాను. మేమేం చేస్తున్నామంటే తినేటప్పుడు మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తిరగమాత వేసుకుంటే ఏమవుతుందంటే పచ్చడి కొత్త వాటిలాగా ఉంది. ఏమండి, సాధ్యమైనంత వరకు మీకు కుదిరితే తప్పకుండా మీరు చెయ్యండి. మనకి చాలా తక్కువ డబ్బులు అవుతాయి.
మన చేత్తో మనం చేసుకుంటే ఆ టేస్టే వేరండి. నిజంగా మీరు ట్రై చేయండి.
అండి నువ్వుల నూనెలో కొంచెం మెంతులు, ఆవాలు, కొంచెం మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, దంచిన వెల్లుల్లి వేసాను. అరకిలో నూనె కరెక్ట్గా సరిపోయింది. అన్నంలో టేస్ట్ చూద్దాం. ఇంకా గోంగూర పండు మిరపకాయ పచ్చడి మీ అందరికీ ఆశ పెడుతున్నా. కారం మట్టికి బాగుంది తేజలో, తేజ మిర్చిలో. ఇదిగోండి మంచిగా కలిపాను. ఫస్ట్ ముద్ద మీకే పెడుతున్నాను, రెండో ముద్ద మా అత్తగారికి పెడుతున్నా. టేస్ట్ బాగా చెబుతారు కరెక్ట్గా ఎలా ఉంది ఏంటి అనేది. పెట్టినాక నేను టేస్ట్ చేస్తాను. మీది మీ అంకుల్కి, ఇది నాది. సూపర్ అండి, నేను చెబుతాం కాదు కానీ అదిరిపోయింది పచ్చడి. సూపర్ సూపర్, భలే ఉంది. కారం, పులుపు అసలు బాగా సరిపోయింది కరెక్ట్గా. ఇంకో ముద్ద కూడా తింటున్నా నేను.
మీ మిద్ది మీద పండు మిరపకాయలు ఉంటే తప్పకుండా ఈ స్టైల్లో పచ్చడి పట్టండి. పట్టి నాకు కామెంట్ రాయండి. ఓకే అండి, ఉంటానండి, బాయ్ అండి. ఈరోజు మా ఇంట్లో మధ్యాహ్నం లంచ్కి గోరుచిక్కుడుకాయ కొబ్బరి ఫ్రై, రసం, గోంగూర పచ్చడి. అసలు సూపర్ డూపర్, అంత బాగుంది నిజంగా. ఇదిగోండి, మీరు చూస్తూ ఉండగానే మూడో ముద్ద కూడా తింటున్నా, అదిరిపోయింది.